Right, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే Malladi Vishnu ఎట్టకేలకు అజ్ఞాతం వీడారు. తన టికెట్ ను మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కు కేటాయించడంతో కినుక వహించిన ఆయన సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయారు. తిరిగి కాంగ్రెస్ లో చేరతారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సెంట్రల్ లో వెల్లంపల్లి సహకరించడం లేదన్న చర్చ నడుస్తుంది. ఇలాంటి తరుణంలో పార్టీ పెద్దల ప్రయత్నాలు ఫలించడంతో ఎట్టకేలకు వైసీపీ అధిష్టానంతో టచ్ లోకి వెళ్లారు. సీఎం క్యాంప్ ఆఫీస్ కు వచ్చారు. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే Malladi Vishnu ఎట్టకేలకు అజ్ఞాతం వీడారు. తన టికెట్ను మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కు కేటాయించడంతో కినుక వహించిన ఆయన సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయారు. తిరిగి కాంగ్రెస్ లో చేరతారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సెంట్రల్ లో వెల్లంపల్లికి సహకరించడం లేదన్న చర్చ నడుస్తుంది. ఇలాంటి తరుణంలో పార్టీ పెద్దల ప్రయత్నాలు ఫలించడంతో ఎట్టకేలకు వైసీపీ అధిష్టానంతో టచ్ లోకి వెళ్లారు. సీఎం క్యాంప్ ఆఫీస్ కు వచ్చారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర ఏం జరుగుతుంది అసలు?
అధికార పార్టీలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం చాలా చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అసంతృప్తి పర్వం ఇంకా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. Malladi Vishnu సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకి ప్రణాళిక సంఘం ఉపాధ్యక్ష పదవి కూడా అదనంగా జగన్ కట్టబెట్టారు. అయితే ఇప్పుడు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో సెంట్రల్ నియోజకవర్గాన్ని పశ్చిమ నియోజకవర్గంలో సిట్టింగ్ గా ఉన్నటువంటి వెల్లంపల్లికి కేటాయిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. దీని తర్వాత పరిణామాలన్నీ కూడా చాలా వేగంగా మారిపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జగన్ తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల అసంతృప్తిగా ఉన్నటువంటి Malladi Vishnu షర్మిల కాంగ్రెస్ లో చేరిన తర్వాత ఆమెకి టచ్ లోకి వెళ్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నేతలకు టచ్ లోకి వెళ్తున్నారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా తీవ్రస్థాయిలో జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఆ తర్వాత నుంచి కూడా Malladi Vishnu ఎవరికి అందుబాటులోకి రాలేదు, నాయకులు ఎవరికి కూడా మాట్లాడటానికి కూడా సహకరించలేదు. ముందుకు వచ్చి తన అభిప్రాయాన్ని సెంట్రల్ నియోజకవర్గం నుండి తాను పోటీ చేస్తానన్న ఒక అభిప్రాయాన్ని అయితే Malladi Vishnu వ్యక్తం చేశారు.
Right Harish, thank you.
తర్వాత ఆయన తీవ్ర అసంతృప్తి అసహనాన్ని వ్యక్తం చేసినటువంటి
ఎస్ చెప్పండి.
అసంతృప్తి అసహనాన్ని వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజు చాలా ఊహించినటువంటి తెర మీదకి వచ్చారు. ఆయన సీఎం సీఎం ఇది ఊహించిన పరిణామం అయినప్పటికీ కూడా ఇంత త్వరగా Malladi Vishnu తెర మీదకి రావడం, మళ్ళీ ఆ సైలెంట్ మోడ్ లో వెళ్ళిపోయినటువంటి Malladi Vishnu వెల్లంపల్లి టచ్ లోకి రావడం, వెల్లంపల్లి టచ్ లోకి వచ్చిన తర్వాత ఆయన వెల్లంపల్లి Malladi Vishnu కలిసి సీఎంఓకి వెళ్ళడం, సీఎంఓలో ముఖ్య నాయకులతో సమావేశం అవ్వటం, సజ్జల వంటి నాయకులతో సమావేశం కావటం, ఆ తర్వాత పరిణామాలన్నీ కూడా చాలా వేగంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అయితే సీఎంఓ కార్యాలయంలో ఇద్దరి మధ్య సయోధ్య కుదిరిందా, లేదంటే వెల్లంపల్లికి వెల్లంపల్లికి సీటు కేటాయించడం పట్ల Malladi Vishnu ఇంకా అసంతృప్తిగానే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉందా? ఈ పరిణామాలన్నీ కూడా కొంతవరకు కూడా పార్టీ వర్గాల్ని వెంటాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిసేపటి క్రితం Malladi Vishnu అదేవిధంగా వెల్లంపల్లి ఒకే ఒకే వాహనంలో మీడియాతో మాట్లాడకుండా సీఎం క్యాంప్ కార్యాలయం నుంచి వేగంగా వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఈ ఈ పరిణామాలన్నీ చూస్తే కనుక Malladi Vishnu ఇంకా అసంతృప్తిని వీడినట్టుగా కనిపించట్లేదు. మరోవైపు వెల్లంపల్లి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెల్లంపల్లి సెంట్రల్ నియోజకవర్గానికి రావడం, ఆయన పార్టీ కార్యాలయం సెంట్రల్ నియోజకవర్గంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు. పదకొండవ తేదీ తర్వాత సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి ఆ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఇదంతా కూడా Malladi Vishnu సహకారం లేకుండా, Malladi Vishnu కలిసి రాకుండా సక్సెస్ అయ్యేటువంటి కార్యక్రమంగా ఉండట్లేదు. నియోజకవర్గంలో ఇప్పటికే సిట్టింగ్ గా ఉన్నారు కాబట్టి అందులో బ్రాహ్మణ వర్గం నుంచి కొంతవరకు అసంతృప్తి అసహనం వ్యక్తం వ్యక్తం అవుతుంది కాబట్టి Malladi Vishnuతో పాటే నేను కూడా ముందుకు నడవాలన్నట్టు ఒక అభిప్రాయం వెల్లంపల్లి వ్యక్తం చేశారు. అదే విషయాన్ని సీఎంతో పాటు ముఖ్య నాయకులు కూడా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ ఈ ఈ రోజు జరిగినటువంటి సమావేశం తర్వాత Malladi Vishnu ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు, భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, వెల్లంపల్లికి సహకరిస్తారా లేదా, అందరూ అనుకుంటున్నట్టుగా జరుగుతున్న ప్రచారంలో భాగంగా Malladi Vishnu పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో షర్మిలకు దగ్గర అవుతారా అన్నది మాత్రం ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right Harish, thank you for the update.